హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ కారమన్నంని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏదైనా నోటికి బాగా స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక ప్లేట్లోకి వేడివేడిగా అన్నం వేసుకోవాలి. అన్నంలోకి ఒక టీ స్పూన్ వరకు ఇంట్లో రెగ్యులర్గా వాడే నూనె వేసుకోవాలి. అలాగే తగినంత వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఈ రైస్కి ఇవన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇక్కడ నాకు వీడియో మా తమ్ముని భార్య తీస్తూ ఉంది. నేను కలపడం చూసి తనకు నోట్లో నీళ్ళురుతున్నాయి, తొందరగా కలిపేసి వదిన ఇద్దరం కలిసి తిందాము అని చెప్పేసి అడుగుతూ ఉంది. సరే తొందరగా కలుపుతాను, నేను కూడా ఫస్ట్ టేస్ట్ చూసిన తర్వాత మా ఇద్దరం కలిసి తిందాంలే అని చెప్పాను. కానీ నిజంగా అంటే చాలా చాలా బాగుందండి. నోటికి చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.